నమస్తే. ఈ డిజైన్స్ని ఎక్కువగా నేపాలీ సైడ్ వాళ్ళు, నార్త్ ఇండియన్స్, బెంగాలీసు చేయించుకుంటూ ఉంటారు. మన సైడ్ కూడా కనపడుతూ ఉంటాయి. ప్లెయిన్ గోల్డ్తో ఎలాంటి స్టోన్స్ లేకుండా మనం సైజ్ కనుక తగ్గించుకుంటే ఈ డిజైన్స్ కూడా 15 నుంచి 20 గ్రామ్స్ లోపు చేయించుకోవచ్చు. ఇది 32 grams with ear rings. ఇది ఫింగర్ రింగ్తో సహా వచ్చింది. ఇదైతే 48 గ్రామ్స్ అనమాట. వీళ్ళు బ్యాక్ చైన్స్ ఎక్కువగా చేయించుకోరు, ఫ్యాన్సీగా చేయించుకుంటూ ఉంటారు. మన సైడ్ వాళ్ళు ఎక్కువగా బ్యాక్ సైడ్ చైన్ కూడా గోల్డ్తో చేయించుకుంటూ ఉంటారు. అందుకనే మనకి కొంచెం గోల్డ్ ఎక్కువ పడుతుంది అనిపిస్తుంది. ఈ సెట్ వచ్చేసేసి 55 గ్రామ్స్ అనమాట. ఈ సెట్ చూడండి, ఇది without ear rings, only necklace 38 grams. చూడటానికి ఎంత హెవీ పీస్ లాగా ఉందో. ఇది చంద్రహారం, మన సైడ్ వాళ్ళు కూడా వాడతారు ఎక్కువగా. ఇది రాణి చంద్రహారం అంటారు. ఇది కూడా 40 గ్రామ్స్ నుంచి 60 గ్రామ్స్ అనమాట. ఓల్డ్ మోడలే, బట్ మళ్ళీ ఇప్పుడు ట్రెండింగు. ఇది కూడా చూసే ఉంటారు, ఒక 20 ఇయర్స్ బ్యాక్ మన సైడ్ వాళ్ళు కూడా చేయించుకుంటారు. బట్ మనకి ఇవి ఓల్డ్ ఫ్యాషన్ అయింది, కానీ ఇటు సైడ్ వాళ్ళంతా మళ్ళీ ఇప్పుడు చేయించుకుంటూనే ఉన్నారు. ఇవి నడుస్తూనే ఉన్నాయి ఈ డిజైన్స్. ఇది కొంచెం ట్రెండీ మోడలే. ఇది కూడా 35 గ్రామ్స్ 40 గ్రామ్స్లో చేయించుకోవచ్చు. మనం సైజ్ తగ్గించుకుంటే యాజ్ it is 25 గ్రామ్స్లో ప్లాన్ చేసుకోవచ్చు. ఇది ఎక్కువగా పంజాబీ సైడ్ వాళ్ళు చేయించుకుంటూ ఉంటారు. ఇది కూడా 50 grams with ear rings, finger ring కలిపి. ఇది ఒక ఆర్ట్ జ్యువెలరీ టైపు. ఇది సొంతగా డిజైన్ చేసి చేయించుకున్న పీస్ అనమాట. ఇది కూడా కొంచెం అట్రాక్టివ్ అండ్ ట్రెండింగ్ మోడల్ కూడా. ఇది కూడా 50 గ్రామ్స్. ఈ డిజైన్ 20 గ్రామ్స్లో వచ్చేసింది. ఇది కొత్త డిజైన్ ఏమీ కాదు. ఈ డిజైన్ కూడా చిన్న చిన్న మార్పులతో చేయించుకుంటూ ఉంటారు. 25 గ్రామ్స్ నుంచి 35 గ్రామ్స్లో కంప్లీట్ సెట్, అంటే ఇయర్ రింగ్స్ కూడా కలిపి చేయించుకోవచ్చు. ఇది కూడా చూడండి, ఈ సెట్ కూడా 45 గ్రామ్స్. ఈ సెట్ అయితే ఎక్స్టెన్షన్ లాగా కింద హ్యాంగింగ్స్ ఇవన్నీ ఏర్పాటు చేయటం వల్ల ఆల్మోస్ట్ 50 గ్రామ్స్ పైనే పడింది. ఇవన్నీ బ్రైడల్ సెట్గా వాడుతూ ఉంటారు బెంగాలీస్ కానీ నార్త్ ఇండియన్స్, నేపాలీ సైడ్ వాళ్ళు. ఇది చూడండి, 12 గ్రామ్స్ అని చూపిస్తున్నారు, బట్ నాకైతే నమ్మబుద్ధి వేయలేదండి. అంటే ఏమి ఇయర్ రింగ్స్ లేకుండా, బ్యాక్ చైన్స్ లేకుండా, జస్ట్ చిన్న నెక్ పీస్ అనమాట. ఇక్కడ ఫోటో బిగ్గా చేయటం వల్ల మీకు పెద్ద పీస్ లాగా కనపడుతుంది. ఇవి చూడండి, 25 గ్రామ్స్ అనమాట కంప్లీట్ సెట్. చాలా పల్చగా ప్లేట్ లాగా వచ్చాయి ఇవి. కంప్లీట్ సెట్ 30 గ్రామ్స్ అనమాట.
ఇది కొంచెం ట్రెండీ మోడలు. ఇది 18 గ్రామ్స్ నుంచి 25 గ్రామ్స్లో చేయించుకోవచ్చు. బ్యాక్ చైన్స్ లేకుండా ఓన్లీ ఫ్రంట్ పీస్ వరకే. ఇది కూడా మన సైడ్ వాళ్ళకి తెలిసిన మోడలే. ఇది 22 గ్రామ్స్ నుంచి 25 గ్రామ్స్లో, ఎందుకంటే ఆ చైన్ కొంచెం థిక్గా చేయించుకోవాలి కాబట్టి. ఈ మోడల్ చూడండి, ఇది సిల్వర్ జ్యువెలరీలో నుంచి తీసుకొని గోల్డ్లో చేయించుకున్న పీసు. ఇది 35 గ్రామ్స్ పైనే పడిందండి. ఆ చుట్టూ ఉన్నవి బ్యాక్ వరకు కాకుండా ఓన్లీ ఫ్రంట్ వరకు డిజైన్ చేయించుకొని బ్యాక్ కనుక చైన్స్ ఏర్పాటు చేసుకుంటే మనకి గోల్డ్ తగ్గుతుంది. ఇది కూడా చాలామందికి తెలిసే ఉంటుంది. లైట్ వెయిట్లో వస్తుంది. ఇది 18 గ్రామ్స్ నుంచి స్టార్టింగ్, ఇంకా అప్ టు మన బడ్జెట్ అండి. ఇది ఒక ఓల్డ్ మోడలే, చాలామందికి తెలిసే ఉంటుంది. బట్ ఇవన్నీ బ్రైడల్ సెట్స్ అండ్ మనం చేయించుకోగలిగే రేంజ్లో కూడా వస్తాయి, సైజ్ తగ్గించుకొని.